పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశముగా ప్రభువు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము లూకా శుభవార్త 19వ అధ్యాయము 4వ వచనాన్ని కొద్ది నిమిషాల పాటు మనము ధ్యానించుకుందాం. మనము గతములో 1వ వచనము, 2వ వచనము, 3వ వచనాన్ని మరి వరుస క్రమంలో ధ్యానించి ఉన్నాం. ఈరోజు ప్రత్యేకముగా 4వ వచనమును మనము ధ్యానించుకుందాం. ఆ వచనములో దాగి ఉన్నటువంటి మర్మాలను ప్రభుల వారు మనకి తెలియచేస్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వాక్యములో దాగి ఉన్నటువంటి సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉండగా ఆ యొక్క విషయాలను మనం అర్థం చేసుకుని మరి ఆ వాక్యానుసారముగా జీవించటానికి దేవుని యొక్క కృప మనకెల్లప్పుడూ తోడుగా ఉండాలని ఆయన్ను ప్రార్థన చేసుకుంటూ, అయా ఈరోజు నువ్వు బోధించేటువంటి ఆ యొక్క వాక్య భాగాన్ని నా జీవితంలో నేను అమలుపరుచుకునే విధముగా నాకు సహాయం చేయమని ప్రభువుని అడుగుదాం. ఎందుకనంటే 4వ భాగాన్ని, కనుక అతడు ముందుకు పరిగెత్తి ఆ దారిని వెళ్ళనున్న యేసును చూచుటకై ఒక మేడు చెట్టును ఎక్కెను. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము జక్కయ్యను గురించి ధ్యానిస్తూ ఉన్నాం. గత 4 రోజుల నుంచి కూడా మరి జక్కయ్యను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ అతడు ముందుకు పరిగెత్తి, ఎందుకు పరిగెత్తాడు అని మనం ఆలోచన చేస్తే, ఎందుకు పరిగెత్తాడంటే యేసయ్యను చూడాలనేటువంటి ఆశ బలముగా ఉంది. కానీ అతడు పొట్టివాడగుట చేత ఆ యేసయ్య ఆ జనములో ఆయనకి కనబట్టలేదు. హృదయములో ఆశ అయితే ఉరుకులు పరుగులు తీస్తూ ఉంది. కానీ శరీరము పొట్టిగా ఉండటం వలన మరి ప్రభు ఆయనకి కనిపించటం లేదు. అందుకని ఒక ఆలోచన చేశాడు. ఏం ఆలోచన చేశాడు? ముందుకు పరిగెత్తుకెళ్ళాడు. ముందుకు ఎందుకు పరిగెత్తుకెళ్ళాడు అని మనం ఆలోచన చేసినట్లయితే అతని మైండ్లో ఆలోచిస్తున్నాడు, నేను ఏ విధముగైనా ప్రభువుని చూడాలి. దానికి ఒక ప్లాన్ తయారు చేసుకున్నాడు. మరి సాధారణంగా మనము మన యొక్క గ్రామాలలో, మన పట్టణాల్లో మనం పరిశీలన చేసినప్పుడు ఒక పెద్ద, ఒక గొప్ప వ్యక్తి లేదా ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ప్రధానమంత్రి లేదా ఒక పోపు గారు, ఇలా పెద్ద వ్యక్తులు, ఒక గొప్ప వ్యక్తులు, ఒక అధికారంలో ఉన్నటువంటి వారు, అధికారము చలాయించేటువంటి వారు, వారు వచ్చినప్పుడు ఆ వీధుల గుండా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు జనాలు తండోపతండోకలుగా వస్తూ ఉంటారు. మనందరికీ తెలిసినటువంటివి. మరి ముఖ్యంగా రాజకీయాలప్పుడు, ఎలక్షన్స్ అప్పుడు ఆ పెద్దలు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు జనము తండోపతండోలుగా ఎగబడతారు. కనపడనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఆ పక్కన ఉన్నటువంటి డాబాలు, ఆ పక్కన ఎత్తైన ప్రతి గోడలు, వాటి మీదకి ఎక్కి ఆ వ్యక్తిని చూస్తారు. ఆ వ్యక్తి వాళ్ళని చూసి చెయ్యి ఊపుతూ ఉంటారు. ఇదంతా కూడా మన రోజువారీ జీవితంలో మన ప్రతి ఒక్కరికి అనుభవమే. అలాగే యేసు ప్రభును చూడటానికి ఈయన ఒక ఆలోచన చేశాడేంటి, ముందుగా వీళ్ళందరికన్నా ముందుగా పరిగెత్తుకెళ్ళి ఏం చేశాడంటే అక్కడ ఆ దారిని వెళ్ళనున్న యేసును చూచుటకై ఒక మేడు చెట్టు ఎక్కెను. Praise the Lord. అతని తెలివి చూడండి. ముందుకెళ్ళిపోయి యేసు ప్రభు ఈ దారిలోనే వస్తున్నాడు కదా, అక్కడికి వస్తాడు. నేను చెట్టు ఎక్కేసి పైన కూర్చుంటే ఆ చెట్టు మీద ఎత్తైన ప్రదేశం నుంచి యేసయ్యను చూడొచ్చు. ఎంత ఆలోచన చూడండి. ప్రభువుని చూడాలనేటువంటి ఆశ అతనిని నడిపించింది, ముందుకు నడిపించింది. అందుకనే యేసు ప్రభు ఇక్కడే ఉన్నారు, ఆ జనము కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరికన్నా ముందుగా వెళ్ళిపోయాడు. ప్రభువును చూడటానికి అతను చేసినటువంటి ఆ యొక్క ఆలోచనను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ప్రభు దేవాలయానికి రావటానికి మనం ముందుగా వస్తూ ఉన్నామా, లేదా అందరికన్నా వెనకాల వస్తూ ఉన్నామా? మరి ముందుగా వెళితే యేసయ్య కనిపించాడా, వెనక వస్తే యేసయ్య కనిపించాడా? వాక్యంలో ఉన్నటువంటి ఆ యొక్క గూఢార్థాన్ని ప్రభు ఈరోజు మనకి బోధిస్తూ ఉన్నారు. తన ఆత్మచేత ప్రేరేపించబడి ఇదిగో మరి ఆ యొక్క రహస్యాన్ని మరి బట్టబయలు చేస్తూ ఉన్నారు ప్రభు. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, hallelujah, hallelujah. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, మరి ఇక్కడ మనము ఈ వాక్య భాగంలో చూసినట్లయితే ముందుకు పరిగెత్తుకు వెళ్తున్నాడు ఆయన ప్రభువును చూడాలని. మరి నీవు కూడా ముందు ముందుగా ముందు ముందుగా సిద్ధపడుతున్నావా లేదా, ముందు ముందుగా వస్తున్నావా లేదా? ఈ వాక్యం ఈరోజు మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. జక్కయ్య చేసిన పనేంటి? ప్రభువును చూడటానికి ముందుగా నడుచుకుంటూ ముందుకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడంట? మేడు చెట్టు ఎక్కెను.
మేడి చెట్టు మనందరికీ తెలిసిందే. మేడి చెట్టు దేనికి గుర్తుగా ఉంది? గర్వానికి గుర్తుగా ఉంది. గర్వానికి ఈ చెట్టు గుర్తు. మేడి పండు చూడు మేలిమయుండు, పొట్టవైపు చూడు పురుగులుండు. ఈ మేడి పండులాగానే ఉన్నాడు జక్కయ్య కూడా. వాక్య భాగాలను మనం పరిశీలన చేస్తే జక్కయ్య కూడా ఎలా ఉన్నాడు? పైకి మేడి పండులాగా కనబడుతున్నాడు, కానీ లోపలేముంది? అన్యాయం ఉంది, అక్రమం ఉంది, పాపం ఉంది, అహంకారం ఉంది, గర్వం ఉంది. చూసారా? పైకి మాత్రము బాగానే ఉన్నాడు. మేడిపండు కూడా అలాగే ఉంటుంది. పైకి చూస్తే నున్నగా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ దాన్ని కోసినప్పుడు అందులో పురుగులు ఉంటాయి అని పద్యం కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. మేడి పండు చూడు మేలిమయుండు, పొట్టవైపు చూడు పురుగులుండా. దీని అర్థం ఏంటంటే ఇక్కడ మరి జక్కయ్య పైకి చక్కగా కనపడుతున్నాడు, మేడిపండులాగా కనపడుతున్నాడు. కానీ జక్కయ్య లోపల హృదయంలో ఏముంది? అన్యాయం ఉంది, అక్రమం ఉంది, పాపం ఉంది. చూసారా? గర్వం ఉంది, అహంకారం ఉంది. నేను అధికారిని అనేటువంటి ఒక గర్వం కూడా తనలో ఉంది. కాబట్టి ఈ యొక్క పాపపు స్థితిలో ఉన్నటువంటి లేదా అన్యాయస్తుడైనటువంటి లేదా అహంకారి అయినటువంటి ఈ జక్కయ్య జనములో యేసయ్యను చూడటానికి వీలు కుదరలేదు కాబట్టి ముందుకు పరిగెత్తుకెళ్ళి మేడి చెట్టు ఎక్కేశాడు. ఇది ఈ వాక్య భాగం. కాబట్టి ఈ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే, వెళ్ళిపోయి ఎక్కడ కూర్చున్నాడు? మేడి చెట్టు ఎక్కేసాడు. ఎక్కి అక్కడుండి యేసయ్యను చూస్తూ ఉన్నాడు. నక్కి నక్కి వచ్చాడు జక్కయ్య, జక్కయ్య పొట్టి జక్కయ్య. నక్కి నక్కి వచ్చినాడు జక్కయ్య, జక్కయ్య పొట్టి జక్కయ్య. మేడు చెట్టు ఎక్కినాడు జక్కయ్య, జక్కయ్య పొట్టి జక్కయ్య. అలసిపోయి కొమ్మ మీద వాలినాడు, యేసు కొరకు ఎదురు చూచినాడు. అలసిపోయి కొమ్మ మీద వాలినాడు, యేసు కొరకు ఎదురు చూచినాడు. జక్కయ్యా పొట్టి జక్కయ్యా, జక్కయ్యా పొట్టి జక్కయ్యా. నక్కి నక్కి వచ్చాడు జక్కయ్యా, జక్కయ్యా పొట్టి జక్కయ్యా.
కన్నులెత్తి చూసినాడు యేసయ్యా, కిందికి దిగి రమ్మన్నాడేసయ్యా. కన్నులెత్తి చూసినాడు యేసయ్యా, కిందికి దిగి రమ్మన్నాడేసయ్యా. పరుగున దిగి వచ్చినాడు జక్కయ్యా, ఏసయ్యను చేర్చుకునే జక్కయ్యా. పరుగున దిగి వచ్చినాడు జక్కయ్యా, ఏసయ్యను చేర్చుకునే జక్కయ్యా. జక్కయ్యా పొట్టి జక్కయ్యా, జక్కయ్యా పొట్టి జక్కయ్యా. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, జక్కయ్య చేసినటువంటి పనిని మనం ఇక్కడ ధ్యానించుకుంటూ ఉన్నాం. అతను ఎంతో ఆతృతగా మరి మేడు చెట్టు ఎక్కి ఆకుల చాటున నక్కి నక్కి కూర్చున్నాడు. అంటే ఇతను ఎవరికి కనపడవద్దు అనుకున్నాడా, లేతే ఇతరులకి కనపడినా పర్వాలేదు అనుకున్నాడా అనేది మనకి ఇక్కడ వ్రాయబడలేదు. కానీ మొత్తానికి చెట్టెక్కి ఆ చెట్టు కొమ్మల మధ్యలో ఉండి యేసు కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇది మనము గమనించవలసినటువంటి విషయం. యేసయ్య కోసము నువ్వు ఎదురు చూసినటువంటి క్షణాలు నీ జీవితంలో ఎప్పుడైనా ఉన్నాయా? ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ఆదివారము దేవాలయమును వచ్చినప్పుడు దేవాలయం తలుపులు ఎప్పుడు తీస్తారా, నేను ఎప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళాలా అని నువ్వు ఎప్పుడైనా ఎదురు చూసావా? ఎదురు చూసే ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జక్క ఏం చేస్తున్నాడు? ఆయన ఎప్పుడు వస్తాడా అని ఆతృతతో ఆశతో కొమ్మల మధ్యన కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటి ఎదురు చూపులు నువ్వు చూసావా? ప్రభువు కోసము నువ్వు చూసావా? ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. నీకు దీవెనలు రావాలన్నా, ఆశీర్వాదాలు రావాలన్నా, నీ ఇబ్బందులు తొలగిపోవాలన్నా, నిన్ను నువ్వు దీవించబడాలన్నా నువ్వేం చేయాలి? జక్కయ్యలాగా ప్రభువు కోసము ఎదురు చూడాలి. ప్రభువును చూడటానికి నువ్వు ప్రయాసపడాలి. ప్రభువు ఎప్పుడు కనిపిస్తాడా? దేవాలయం తలుపులు ఎప్పుడు తెరుస్తారా? ఆరాధన ఎప్పుడు మొదలవుతుందా? దివ్య బలి పూజ ఎప్పుడు మొదలవుతుందా అని నువ్వు ఎదురు చూడాలి. అంతేగాని మనకెందుకులే అని నువ్వు ఉన్నట్లయితే నువ్వు దీవెనలు పొందలేవు. జక్కయ్య ముందుగా వెళ్ళి అంత ఆశతో యేసయ్య కోసం ఎదురు చూస్తున్నాడు కాబట్టి అతడు దీవించబడ్డాడు, రక్షించబడ్డాడు. అలాంటి రక్షణ, అలాంటి దీవెన, అలాంటి ధన్యత నువ్వు పొందుకోవాలంటే యేసయ్య కోసం నువ్వు ఎదురు చూడాలి. వాక్యం మనకు చక్కగా హెచ్చరిక చేస్తూ ఉంది. జక్కయ్య తనకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకొని నిరుత్సాహపడకుండా, అయ్యో నేను పొట్టివాడినే, నాకు యేసయ్య కనబట్టలేదే, ఎందుకులే మనం వెళ్ళిపోదాం, ఇక మనకు అనవసరం అని అనుకోవాలా, నిరుత్సాహపడలా. అతను పొట్టివాడిగా ఉన్నప్పటికీ కూడా అతడు నిరుత్సాహపడకుండా యేసయ్య వచ్చే మార్గములో మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చూడండి, పుట్టోడికి ఎంత తెలివో ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే పొట్టివాడికి పుట్టెడు బుద్ధులు అని అంటారు. ఎంత తెలివిగలడో చూడండి. కాబట్టి మీకు ఒక చిన్న ఉపమానాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను నేను. ఈ యొక్క పొట్టివాడి తెలివిని గురించి మనం చెప్పుకోవాలంటే, ఒక ఊరు పెళ్ళికి వెళ్తున్నారంట. పెళ్లి సంబంధం కోసం ఒక ఊరు వెళ్తున్నారు. ఆ ఊరు సంఘ పెద్దలు వాళ్ళందరూ కూడా మరి బయలుదేరి పెళ్ళికి అక్కడికి వెళ్తున్నారు. వెళ్తుంటే ఆ ఊరిలో ఒక పొట్టివాడు ఉన్నాడంట. పొట్టివాడు ఉన్నాడు. వాడు కూడా ఏమంటున్నాడంటే, నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను అంటున్నారంట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు అన్నారు, రే పొట్టోడురా, నువ్వు ఎందుకు పని చేస్తావు అక్కడ, నీకు మాట్లాడటం కుదరదు, ఏమీ చేయలేవు, అయినా నిన్ను ఎవరు లెక్క చేస్తారు అక్కడ, నువ్వు పొట్టివాడు కాబట్టి నువ్వు వద్దురా అంటే వాడు బాగా ఇబ్బంది పెట్టేసి గోల చేసి ఏడుస్తున్నాడంట. నేను కూడా అంతలో ఒక ఆయన అన్నాడు, సర్లేరా వస్తానంటున్నాడు కదా, తీసుకురండి వాడిని కూడా అని చెప్పి వాడిని కూడా తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయి తరపు వాళ్ళందరూ కూడా చక్కగా మర్యాదలు చేశారు. ఎందుకంటే మరి అబ్బాయి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అందరి ఇళ్ళు మరి వీళ్ళని మర్యాదగా చూసుకోవాలని మరి సంఘంలో మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం అది. వచ్చినటువంటి వారిని చక్కగా వారికి కావాల్సిన మర్యాదలు, ఘనంగా మర్యాదలన్నీ కూడా చేశారు. వెళ్ళారు, వారు కట్న కానుకలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అమ్మాయి తరపు వారు అబ్బాయి తరపు వారు చక్కగా అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. ఈ మాటల సందర్భంలో ఆ ఊరి పెద్దలు ఒక పరీక్ష పెట్టారు. ఎవరికి? పెళ్లి కొడుక్కి. చిన్న పరీక్ష ఏంటంటే, మీ అబ్బాయిని పొట్టుతో తాడు పేనమన్నారు. పొట్టుతో. అరే పొట్టుతో తాడెట్టా పేలుతాం, గడ్డితో అయితే తాడు పేనగలుగుతాం, కానీ ఈ పొట్టుతో ఎలా తాడు పేంతాం? అందరూ అయోమయంలో పడిపోయారు.
వాళ్ళంటారు, పేనాలి మీరు, మేము పెళ్లి కొడుక్కి ఒక పరీక్ష పెట్టాం కాబట్టి మీరు పొట్టుతోనే తాడు అదేంటయా, పొట్టుతో తాడు ఎలా పేంతారు? మీరు గడ్డి తీసుకురండి, ఆ గడ్డితో తాడు పేంతారు, కానీ పొట్టుతో ఎలా పేంతారు, తాడు ఎలా పేంతారు అని చెప్పి వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ తర్జన భర్జన పడుతున్నారు. పెళ్లి కొడుకు పేరు బందలు తర్జన భర్జన పడుతున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు, ఏం చేయాలి ఏం చేయాలని. ఈ కంగారు పడేటువంటి విషయము ఆ పొట్టివాడి చెవిని పడింది. ఏంట్రా మీరు కంగారు పడుతున్నారు, చెమటలు పడుతున్నాయి ఏంటనంటే, ఆగరా, నీకెందుకు, నీకు తెలీదు పెట్టదు, నీకేం ఆలోచన చేయాలో తెలియదు, నువ్వెందుకు పని చేస్తావు, ఎందుకు పని చేయవు అని చెప్పి పొట్టివాడిని హేళన చేస్తున్నారు, అవమానించారు. అప్పుడు వాడు ఆ విషయాన్ని తెలుసుకున్నాడు. ఏంట్రా ఏంటి విషయం అని అంటే ఆడంటున్నాడు, అరే ఇంతే కదా, దీనికి సరైనటువంటి జవాబును మనం కూడా ఒక పరీక్ష పెడదాం, మీరు కూడా ఒక పరీక్ష పెట్టండి అన్నప్పుడు వీడు చెప్పాడంట, మీ అమ్మాయిని జల్లెడతో నీళ్లు తీసుకురమ్మను, మా అబ్బాయి పొట్టుతో తాడల్లుతాడు, పేంతాడు, తాడు పేంతాడు అని చెప్పమన్నారంట. ఆడిచ్చినటువంటి పొట్టివాడిచ్చినటువంటి సలహా తీసుకుని, అయితే ఇంద్ర మంచి పని చేసావు నువ్వు, నిన్ను తీసుకురావటం మాకు మేలు జరిగింది, నువ్వు ఎందుకులే పనికిరాని వాడు అని మేము అనుకున్నాము, కానీ నువ్వు వచ్చినందుకు ఈ సలహా ఇచ్చావని చెప్పి ధైర్యంగా వీళ్ళు వెళ్ళిపోయి ఆ కూర్చున్నటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళిపోయి, సరేనండి, మా వాడు తాడుతో పొట్టుతో తాడు పేనతాడు, సరే ఈలోపు తాడు ఆ పొట్టు తడుపుకోవాలి కదా, పేనాలంటే తడుపుకోవాలి కదా, మీ అమ్మాయిని జల్లెడతో నీళ్లు తీసుకురమ్మనండి, మా అబ్బాయి పేంతాడు అని చెప్పి అన్నారంట. అప్పుడు వెంటనే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారంట. అబ్బాయి పొట్టుతో తాడు పేనటం జరగలేదు, అమ్మాయి జల్లెడతో నీళ్లు తేవటం కూడా జరగనటువంటి పని. కాబట్టి పొట్టివాడిచ్చినటువంటి సలహాను బట్టి వాళ్ళందరూ కూడా మరి ఎంతో ఆనందంతో సంతోషంతో, భలే గట్టోడిని తీసుకొచ్చారా మీరు, చక్కని సలహా ఇచ్చాడు, ఎంతో తెలివిగలవాడు అని. అందుకే పొట్టివాడికి పుట్టెడు బుద్ధులు అని చెప్పి పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. అందుకనే ఈ జక్కయ్య కూడా పొట్టివాడైనందున జనములు గుంపులు గుంపులుగా ఉండుట వలన యేసు ప్రభుని చూడలేక ఆ పొట్టివాడైనటువంటి జక్కయ్య ఏం చేశాడు? తెలివి, పొట్టివాడు తెలివి చూసారా, ముందుగా పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఒక మేడు చెట్టునెక్కి యేసయ్యను చూస్తూ ఉన్నాడు. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే జక్కయ్య ధనవంతుడే కదా, బాగా డబ్బున్నవాడే కదా, అధికారి కదా, మరి అతను చెట్టు ఎక్కటం అతనికి వచ్చా? చెట్టు ఎక్కగలడా?
ఒకవేళ ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు జారిపోయి ఉంటాడు. జక్కయ్య మరి సున్నితముగా, ధనవంతుడు కాబట్టి కష్టపడి పనిచేసేవాడు కాదు, కాబట్టి సున్నితముగా ఉండేటువంటి వాడు. మరి ఈ చెట్టు ఎక్కటానికి ఎంత కష్టపడి ఉంటాడు. ఈ చెట్టు ఎక్కటానికి ఎవరి సహాయమన్నా తీసుకున్నాడా అనుకుంటాకి గ్రంథములో ఎక్కడా వ్రాయబడలేదు. అయినా జక్కయ్య చెట్టు ఎక్కేటప్పుడు అక్కడ ఎవరా కూడా లేరు, ముందుగా వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ ప్రభువును చూడాలి అనేటువంటి యొక్క పట్టుదల అతనిని చెట్టెక్కించింది. ఈ చెట్టెక్కేటప్పుడు ఎంత ప్రయాసపడ్డాడో, ఎంత ప్రయాసపడ్డాడో. అవసరమైతే శరీరానికి గాయాలు కూడా అయ్యి ఉంటాయి. కానీ తన హృదయంలో ఉన్నటువంటి ఆశ ధనవంతుడైనటువంటి ఆ జక్కయ్యను చెట్టెక్కించింది. చెట్టెక్కి యేసయ్యను చూస్తూ ఉన్నాడు. మరి ప్రభు ఎడల ప్రభును చూడాలని నీకు ఆశ కలిగి ఉన్నావా? వాక్యము లూకా శుభవార్త 19వ అధ్యాయము 4వ వచనము ఈరోజు మనల్ని ప్రశ్నిస్తూ ఉంది. ప్రభువును చూడాలనేటువంటి ఆశ నీకుందా? ప్రభువుని కలుసుకోవాలనేటువంటి ఆశ నీకుందా? ఆశ ఉన్నట్లయితే ప్రభు దగ్గరికి నువ్వు రావాలి, ముందుగానే రావాలి. ప్రభు కోసం నువ్వు వేచి చూడాలి. వేచి చూడాలని ఈ వాక్యం మనకి చక్కని మార్గాన్ని మనకు చూపిస్తూ ఉంది. కాబట్టి ప్రభు ఎడల నీకున్నటువంటి ఆశ ఎలా ఉంది? జక్కయ్యలాగా నువ్వు ఆశ కలిగి ఉన్నావా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అందుకే ఏం చేయాలంటే ప్రభువును నువ్వు చేర్చుకోవాలి. ప్రభువును చేర్చుకోవాలని ఆశ నీలో ఉండాలి. అప్పుడు ప్రభు నీకు దర్శనమిస్తాడు. ప్రభువును కలుసుకోవడం, ప్రభు కోసం నువ్వు వేచి ఉంటే ఆయన నీ దగ్గరికి రావటానికి సిద్ధంగా ఉన్నాడని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువును చేర్చుకున్నట్టు ద్వారా జక్కయ్య పడినటువంటి ఆ యొక్క శ్రమను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రభువును చేరుకోవాలంటే మరి నువ్వు నీ పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని, నీ బాధలు, నీ కష్టాలు, నీ శ్రమలు అనేకమైన ఉన్నాయి. కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు సమస్తము కూడా నీకు పోయి అది ఆయన సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడని వాక్యభాగం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి నీ జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు ఇవన్నిటిని కూడా తొలగించి నీ హృదయంలో శాంతిని, సమాధానాన్ని కలగజేసేటువంటి యేసయ్యను నీ హృదయంలోనికి, నీ గృహములోనికి నేడే చేర్చుకోమని ఈ యొక్క 4వ వచనము మనకి స్పష్టముగా తెలియజేస్తూ ఉంది. ఆ విధముగా జీవించటానికి దేవుని యొక్క కృప నీకెల్లప్పుడూ.